రాయలసీమలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్‌కు చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడుస్తున్నారని మాజీ మంత్రి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబుకు రాయలసీమ ఏ ద్రోహం చేసిందని ప్రశ్నిస్తూ ప్రాజెక్ట్ అమలును నిలిపివేస్తే ఎందుకు ఇది జరుగుతుందో సూటిగా చర్చించాలని అన్నారు. వివాదాస్పద వ్యాఖ్యల్లో పవన్ కళ్యాణ్ తన పార్టీ ప్రజాస్వామ్య ప్రశ్నార్థకంగా వ్యవహరిస్తుందని, కానీ రాయలసీమకు సంబంధించిన సమస్యలపై చంద్రబాబు వెన్నుపోటు పొడుస్తుంటే ఎందుకు స్పందించడం లేదని మాజీ మంత్రి ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడుస్తుంటే ఈ ప్రాజెక్టుకు అవరోధం కలిగిస్తుందా లేక నువ్వు కత్తి అందిస్తున్నావా అన్నలా విమర్శలు చేశారు.
ఏమో రాష్ట్ర విభజనకి సంతకం చేసావు, ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసావు. ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పని చేయకుండా ఆపేసి రాయలసీమకు అన్యాయం చేస్తున్నావు. రాయలసీమ ఏం తప్పు చేసింది, మీకేం అన్యాయం చేసింది? ఈరోజు రాయలసీమ కరువు శాశ్వతంగా పరిష్కరించాలన్న ఒక గొప్ప ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చారు.